ఇవాళ పేపర్ చదివిన, Telangana to be divided into 3 zones to achieve vision 2047. అరే 2047కి తెలంగాణను మూడు ముక్కలు చేస్తాడు, జోన్స్ చేస్తాడట. ఏం చేస్తాడురా అని చూసిన, చూస్తే ఒకటి core urban region economy, CURE, cure అంటే ఏంది? ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి Hyderabad core urban region economy అట, CURE అని abbreviated form. Next peri urban region economy, PURE, pure. ఇదేంది? ఔటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళి రీజనల్ రింగ్ రోడ్ మధ్య ఉన్నటువంటి భాగం peri urban region economy, PURE, pure. ఇంకా నెక్స్ట్ ఏంది? Rural agriculture region economy, RARE, RARE. ఇంకా రేర్ ఇంగ్లీష్ మీనింగ్ తెలుసు కదా, అంటే దొరకది. నీ పేర్లు అబ్రివేటెడ్ ఫామ్లో తప్పులున్నాయి. కోర్ అర్బన్ రీజన్ ఎకానమీ మొత్తం ఇక్కడే ఉంటుంది. ప్యూర్ సూప్కు మంచిగా ఉంటుంది కొంత. తర్వాత rural agriculture region economy rare అంటే ఏంది? ఇంకా మొత్తం రూరల్ తెలంగాణ అంటాడు. చాలా తప్పు. అంటే హైదరాబాదు చుట్టుపక్కల తప్పితే మిగతాదంతా రూరల్ తెలంగాణ. ఏది? రూరల్ అగ్రికల్చర్ రీజన్ ఎకానమీ అంటే ఇలా Warangal rural, Karimnagar rural, Nizamabad rural, Adilabad rural, Khammam rural, Nalgonda rural, Mahabubnagar rural. అంటే పాత తెలంగాణలో ఉన్నటువంటి 10 జిల్లాల లోపల ఒక హైదరాబాద్ తప్పితే మిగతా అన్ని రూరల్ తెలంగాణ అంటాడు.